కారాగ్రా కారాగృహ విముక్తులకు రాజులు శ్రీకృష్ణుని స్తుతించుట. అనిలజుని దేవపతి నందనుడును పద్మాక్షుడును ఉదారతాలింగనములు చేసి పరాక్రమమునకు అద్భుతమంది మోదమున పొగిడి రొగిన్.
వనజాచుడంత కరుణావననిధియును భక్తలోక వత్సలుండును కావున మా గద సుతు సహదేవుని పట్టము కట్టే తన్నవోన్నత పదవిన్.
మగధాదినాదునకు మున్నగపడి చెరసాలలను మహాదుఃఖములన్ వొగులుచు తన పాదాంబుజయుగలము చింతించుచున్న ఉర్వీశ్వరులన్.
ఆ అవసరం సరినా కదా. ఆ అవసరమున కృష్ణుండు తన దివ్య చిత్తమున మరవ అవతరింపక చెరలు విడిపించిన వారులు పెద్ద కాలము కారాగృహములకు పెక్కు బాధలబడి కృషీభూత శరీరులొకటి చేసి రక్త మాంస శూన్యములైన తగ స్థిత స్థిమాత్రావశిష్టములను ధూళి ధూసరమ్ములను నైన దేహములు కలిగి కేశపాశములు చూసి జటాబంధములైన శిరోజములను మలిన వస్త్రములను కలిగి చెనుదించిరి. అప్పుడు
నవపద్మలోచను భవబంధమోచను భరిత శుభాకారు దురిత దూరు కంకణ కేయూరు కాంచన మంజీరు వివిధ శోభిత భూషు విగత దోషు పన్నగాంతవాహు భక్త మహోత్సాహు నత చంద్రజూటు ఉన్నత కిరీటు హరినీల నిభకాయు వరపీత కౌశేయు కటి సూత్రధారు జగద్విహారు హార వనమాలికా మహితోరు వక్షు శంఖ చక్ర గదా పద్మ శార్గహస్తు లలిత శ్రీవత్స శోభిత లక్షణలాంగు సుభగ చారిత్రు దేవకీ సుతునిగాంచి.
భరితముదాత్ములై విగత బంధనులై నిజమస్తముల్ మురాసురరిపు పాదపద్మములు సోకక జాగిలి మృక్కే అమరులై కరములు మోర్చి ఓ పరమ కారుణోగోత్తమ సజ్జనాతి సంహరణ వివేకశీల మహితాశ్రిత పోషణ పాపశోషణ.
ధీర విచ్చ అది చదువు.
పర్వద వరద వరద
వరద పద్మనాభ హరి కృష్ణ గోవింద దాస దుఃఖనాశ వాసుదేవా అవ్యయ ప్రే అవయ అప్రమేయ అని చెంబుగా వింతుము ఇందిరేశ నీకు వందనములు.
అప్రమేయ ధీర విచార మమ్ము భవదీయ పదాశ్రయములన్ జరాసుతోదార నిబంధనోగ్ర పాపము నీ కరుణావలోకన సారము చేత ఆర్చితివి. సజ్జన రచ్చయు దుష్ట శిచ్చయున్నారయు నీకు కార్యములు వేదవ వంశ పయోధి చంద్రమా.
అవధరింపుము మాగధాధీశ్వరుడు మాకు పరమబంధుడు కాని పగయకాడు. ప్రకటిత రాజ్య వైభవ మదాంధీభూత చేతస్కులము మమ్ము చెప్పనేలా. కమనీయ జల తరంగముల కైవడి దీపశిఖవోలె చూడ అస్థిరములైన గురు సంపదలు నమ్మి పరిసా పరసాధన క్రియాగమమేది తద్బాధకంబులగుచు పరగు అన్యోన్య వైరానుబంధములను ప్రజల గారించుచును దుష్టభావ చిత్తులగుచు ఆపన్న మృత్యు భయంబు దక్కి మత్తులై తిరుగుదురు ధర్మను ధర్మనుజులంతా.
కడపటి చేత నైహిక సుఖంబుల కోల్పడి రిత్త కోర్కి వెంబడి పడి ఎండమావుల పిపాసవులై సలిలాశడాయున్ నాయుచుంచెనో మనుజుల్ భవద్ద భవల్లా భవాబ్దిదరి చేరంగలేక నశిందురట్టి ఆయుధనుల పొందజాలము రమేశ త్రిలోక శరణ్య మాధవా.
వేదవధూ శిరోమహిత వీధుల చాల అలంకరించుచు మీ పాద సరోజ యుగ్మము శుభస్థితి మా హృదయంబులందు నిత్యోది నిత్యోదిత భక్తిమై తగిలియుండు ఉపాయమెరుంగబల్కు దామోదర భక్త దుర్భవ పయోనిధి తారణ సృష్టి కారణ.
అనితను శరణు వేడిన జననాదుల వలన సూచి సదమల భక్తావన చరితుండు పంకజలోచనుడు ఇట్లను వారితోడ సదయామతి అయి.
జనపతులారా మీ పలుకు సత్యము రాజ్యమధాంధ చిత్తులై ఘనముగ విపురల్ ప్రజల గారియ పెట్టుట చేసి కాదే. వేణ నహూస రావణార్జునులు నాశమునొందిరి కాన ధర్మ పాలనముగాక నిల్చునే కులంబు బలము చిరాయురున్నతుల్.
అది కావున మీ మనంబుల దేహంబు అనిత్యముగా తెలిసి మీరలు ధర్మంబు తగవు మేరయో అప్పక భుజనాలి పెంపారుచు సౌఖ్య సంపదలనందగా ప్రోచుచు భూరి యజ్ఞముల్ గౌరవ వృత్తి మత్సరముగా వనరింపుము మమాకాగ్గి పంకేరుహముల్ భజించుచు అంకిల్బిషులై చరింపుడిమ్ములన్.
అట్లైన మీరలు బ్రహ్మ సాయుధ్య ప్రాప్తులయ్యెదురు మదీయ పాదార విందంబులందు చెలింపని భక్తియు కలుగునని ఆనతిచ్చి ఆ రాజవరుల మంగళ స్నానంబులు చేయించి వివిధమణి భూషణ మృదులాంబర మాల్యాను లేపనంబుల సంగి భోజన తాంబూలాదులన్ పరితృప్తులం చేసి ఉన్నత రథాస్వ సామా సామజాది రూఢులను గావించి నిజరాజ్యంబులకున్ పూజ్యులం చేసి అనిచిన.
నరవరులీ చందంబున ముర సంహరు చేత బంధమోచనులై సుస్థిర హర్షంబులతో నిజపురములకు చెనిరి శుభ విభూతి తలిర్పన్.
హరిమంగళ గుణ కీర్తన నిరతము గావించుచును వినిర్మలమతులై గురుబంధుపుత్ర జాయా పరిజనమలరంగ కృష్ణు పద్మధలాక్షున్ బహు ప్రకారంబులన్ పొగడుచు తమ తమ దేశంబులకుంచని.
బహుప నలిన దలోచనుండు తము తెలిసిన సధర్మ పద్ధతిని తగవరులై ఇలా పరిపాలించుచు సుఖముల నుండిరి మహిత నిజ విభుత్వములరన్.
ఇట్లు కృష్ణుండు జరాసంధ వధంబును రాజలోకమునకు బంధ మోక్షణమును గావించి వాయునందన వాసవనందులను తానును జరాసంధ తనయుండగు సహదేవుండు చేయు వివిధంబులకు పూజలు గైకొని అతని నుండా నియమించి అచ్చోట కదలి కతిపయ ప్రమా ప్రయాణంబుల ఇంద్రప్రస్థపురమునకు చనుదించి తద్వార ప్రదేశంబును విజయ శంఖంబులు పూరించిన ప్రతిపక్ష భయ భయదంబును బాంధవ ప్రమోదంబునగు ఆ మహాఘోషంబు విని పౌరజనంబులు జరాతనయు మరణంబు నిశ్చయించి సంతసిల్లిరి. వారిజాక్షుండును భీమసేన పాత్తులతో పురంబు ప్రవేశించి ధర్మనందనుకు వందనంబు ఆచరించి తమ పోయిన తెరంగును అచ్చట జరాసంధుని వధించిన ప్రకారంబును సవిస్తరంబుగా ఎరింగించిన అతండు విస్మయ వికచ లోచనంబుల ఆనంద బాష్పంబులు కురియ ఆ మాధవ మహాత్మ్యమునకు తమయందలి భక్తి స్నేహ దయాది గుణంబులకు పరితోషంబునందుచు కృష్ణుని చూచి ఇట్లనియే.
కమలాచ కమలాక్ష సర్వలోకములకు గురుడవై తేజరిల్లెడు భవదీయమూర్తి అంశాంశ సంభవులగు లోకపాలురు నీ ఆజ్ఞతలమోచి నిఖిల భువన పరిపాల నిపుణులై బాసిల్లుచున్న వారట్టి నీకొక నృపునాజ్ఞ చేయుటరయ నీ మాయగా గది నిక్కమే ఏకమై అద్భుతమై యవయం అవ్యయంబునైన నీ తేజమ్మునకొక హాని కలదే చిన్మయకార నీ పాద సేవలకు ఆత్మపరభేద బుద్ధి ఎందైన కలదే పుండరీకాంచ గోవింద భువన రక్ష.
ధర్మరాజు చేసెడి రాజసూయమునందు శ్రీకృష్ణుండు శిశుపాలుని వధించుట అని గోవిందును పొగడి ఆ దేవు అనుమతమ్మునన్ కుంతి సుధాగ్రజుండు పరతత్వ విజ్ఞానులైన ధరణీసురులను ఋత్విజులుంగా వరించి
సాత్యవయతేయ కశ్యప భరద్వాజోపహుతి విశ్వామిత్ర వీతిహోత్ర మైత్రేయ పైల సుమంతు మధుచ్ఛండ గౌతమ సుపతి భార్గవ వశిష్ఠ వాసుదేవాకృతవన కణ్వ జైమిని దౌమ్య పరాశరద్వర కవగోలగసిత వైశంపాయ ఆసురి భార్గవ క్రతు వీరసేన గర్గ త్రికన్న ముఖ్యులైన పరమునులను కృపునే గాంగేయ కుంభజాంబికేయ విదుర కురుకుమార బంధుకుల వృద్ధదారుని సురనైరేంద్ర వైశ శూద్రనరుల.
రప్పింపవారు హర్షములుప్పతిలగా ఏగుదెంచి ఉచిత క్రియలన్ తప్పక కనుగొనుచుండంగా అప్పుడు విద్యుక్త నియతులై భూమిసురుల్
కడగి సనవ భూమి కనకలాంగముల అత్తిదున్ని పాండవాగ్రజునకు అచ్చట దీక్ష చేసి అంచిత స్వర్ణ మాయో మయోపకరణమున అలోపమగో. అలో
ఇట్లు నియమంబున సముచిత క్రియాకలాపములు నడుపుచుండినప్పుడు సకలావనీసులిచ్చిన అకలంక సువర్ణరత్నహయధన వస్త్ర ప్రకరంబులు మొదలగు కా కానుకలందుకొనన్ సుయోధనుని నియమించెన్.
అజ్జి అజ్జి జాతం కోరినట్టు కదా. అత్తిజాతము కోరినట్టి వస్తువులెల తగ పంచి ఎడగా రాధాతరుజు సరసాన్న పానాది సకల పదార్థముల్ పాకములు చేయింప పవనతనయో పంకజోదరు నొద్దబాయక పరిచర్య ధవలి కావింప వాసవాసనుదను సవన నిమిత్తంబు అంచిత ద్రవ్యంబు పెంపుతో వేగ తెప్పింప నకుల దేవగురు వృద్ధతాత్రీసురావలయను నరసి పూజింప సగదేవు అఖిల జనులు పొలుచు ముష్టాన్న తతుల తృప్తులను చేయ ద్రౌపదిని నియమించెను ధర్మసుతుడు.
చదువు గారు ఎవరెవరు వచ్చిందానా వద్దులే చదువు.
ఆ అవసరంబున చదువు అది. హరిశికి దండపాణి నిగసాత్మజ పాసి సమిర గుహ్య కేశ్వర శశిమౌళి పంకరుహ సంభవ చారణ సిద్ధ సాధ్య కిన్నర గరుడో గరుడోరగా మరణంబులు వచ్చి మఖంబు చూచి ఎచ్చరుబడి తొల్లి ఎవ్వరును చేయు మకంబులు ఇంత ఎప్పుడే అదిగాక ఇందిరా విభు పదములు సేవించునట్టి భాగ్యము కలుగ తుదిపడే రాని బాకు సంపదలెవ్యు కలవెయనుచు ప్రస్తుతి చేయన్. అప్పుడు అమర సమానులైతనరు యాజక వర్గములోలి రాజసూయక రాజసూయ మక విధాన మంత్రముల అగ్నిమఖం ముఖంబుగ చేసి ధర్మజున్ క్రమముగ వేలిపింప క్రతురాజ సమాప్తి దినమ్మునన్ నృపోత్తముండు కడగి యాజక సదస్య గురుద్విజ కోటి పెంపునన్ పూజించునప్పుడా అగ్రపూజార్హులెవరని అడిగిన సదస్యులు తమకు తోచిన విధముల పలుక వారి సంభాషణ భాషణములు వారించి వివేకశీలుండును చతుర వచన కోవిదుండునకు సహదేవుండు భగవంతుడును యదుకుల సంభవుడును నైనా శ్రీకృష్ణుని చూచి ఈ మహాత్ముని సంతోష చేసిన భువనంబులనియు పరిదుష్టును పొందునని చెప్పి ధర్మజును చూచి ఇట్లని కాలమున్ దేశమున్ క్రతువు కర్మయు కర్మము కర్తయు భోక్తయున్ జగజ్జాలము దైవమున్ గురువు సాంఖ్యము మంత్రము అగ్ని ఆహుతుల్ వేలలు విప్రులున్ జనన వృద్ధిలయంబుల హేతుభూతములు లీలల తానై వెలిగెడు ఎక్కడి తేజమీసుడన్. ఇతడే ఇతండు కన్నులో కన్నులొకయించుక మోడ్చిన నీ చరాచర స్థిత భువనంబులన్నీ నశించు ఇతండడవి విచ్చి చూచినన్ వితతములై జనించు ప్రభవిష్ణుండు విష్ణుడునైన ఎట్టి క్రతబలముగా కొరుకుండు ఎవడు అర్హును శిష్ట పూజకును.